ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రాలో భాగంగా ఈరోజు 88వ వార్డు పెందుర్తి నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే, విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాల మేరకు నరవ గ్రామంలో మన స్వజాతి మొక్కలైన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు శ్రీగంధం మొక్కల్ని ఈరోజు జనసేన పార్టీ సభ్యుల చేత నరవ గ్రామంలో మేమందరం కూడా నాటడం జరిగింది. ఇది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు కోటి మొక్కలు నాటడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సంయుక్తం చేశారు. అందరూ కూడా ప్రతి గ్రామాల్లో కూడా చేసినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అధ్యక్షుల వారు చెప్తూ ఉంటారు, మన కోసం కాదు మన భవిష్యత్ తరాల కోసం మనం బతకాలని. తప్పకుండా మనమందరం వేసిన మొక్కలు భవిష్యత్ తరాలకి చాలా ఉపయోగపడతాయి. కావున ఇలాంటి నాయకుడిని మీరందరూ ఎన్నుకొని ఉప ముఖ్యమంత్రిగా చేసినందుకు ప్రజలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి నాయకత్వంలో మేము అందరం పనిచేసినందుకు కూడా మేము ఎంతో గౌరవిస్తామని చెప్తూ, వన్స్ అగైన్ పవన్ కళ్యాణ్ గారికి నరవ జనసేన పార్టీ తరఫున హ్యాపీ బర్త్డే సార్ తెలియజేసుకున్నాం. Happy birthday sir.
Pawan Kalyan sir.
Happy birthday sir. Happy birthday sir. Happy birthday sir.